ప్రభుయేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ లార్డ్. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కాబట్టి దేవుడు తన ప్రజల యందు ప్రీతి కలిగినటువంటి వాడు, తన ప్రజల యందు జాలి కలిగినటువంటి దేవుడు, తన ప్రజల యందు ప్రేమ కలిగినటువంటి దేవుడు, తన ప్రజల యందు కరుణ, వాత్సల్యత, కృప, సత్య సంపూర్ణముగా ఉన్నటువంటి వాడు దేవుడు. అందరికీ ప్రభు ప్రభుని యేసుక్రీస్తు వారు మన దేవుడు, అందరినీ ప్రేమించినటువంటి వాడు. ఈ భూ ప్రపంచంలో ప్రజ ప్రజలందరినీ ప్రేమించినటువంటి వాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో, ఈ యొక్క పునరుద్ధాన దినములో దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని మందిరానికి మనము వచ్చేటువంటి వారముగా కనిపించాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. దేవుడు మనలను కాపాడుతూ భద్రపరుస్తూ మన ఎడల ఎంతో ప్రీతి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మన మీద కోపపడితే మనం ఏ పాటి వారము, మనము అనేక రకాలుగా నిర్మూలమయ్యేటువంటి వారము, నాశనమయ్యేటువంటి వారము. దేవుని కోపము దినదినము దినదినము మనము చేసేటువంటి తప్పులను బట్టి, పొరపాట్లను బట్టి ఆయన దిగమింగుకుంటూ మనల్ని ప్రీతిగా ప్రేమిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలను ప్రేమిస్తున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. కంటికి కనుపాపలే ప్రేమించి వారికి కావలసినటువంటి ప్రతీది అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. వారిని పోగు చేసి, వారిని బాగు చేసి, వారి గాయములు కట్టి వారిని అలాగ నడిపించినటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకనే తన ప్రజలకు ప్రీతి కలిగినటువంటి దేవుడు మనల్ని కూడా రక్షించడానికి, కాపాడటానికి ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినాడు. మనము మొదట ప్రేమించలేదు, కానీ ఆయనే మొదట మనల్ని ప్రేమించినాడు. మన పాపములు తీసివేయటానికి, అపరాధములు తీసివేయటానికి, మన యొక్క నీచ బ్రతుకులను మార్చడానికి ఆయనే ఈ భూమి మీదకి వచ్చి ఆ కలవరి శిలువలో తెల్లక ముళ్ళ కిరీటము, అరిచేతులు అరికాల్లో మేకులు కొట్టించుకున్నాడు. కేవలము మనల్ని ప్రేమించి మన యందు ప్రీతి కలిగినటువంటి దేవుడుగా, మన యందు జాలి కలిగినటువంటి దేవుడుగా, మన యందు అనేక రకాలుగా కరుణ వాత్సల్యత కలిగినటువంటి దేవుడుగా ఉండి మన పాపం నుంచి, అపరాధం నుంచి తప్పించి పరలోక రాజ్యానికి మనల్ని సిద్ధపరిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. తన ప్రజలను, తన యొక్క బిడ్డలను రక్షణతో అలంకరిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. దీనులను రక్షణతో అలంకరించినాడు అని వాగ్దానం చేస్తూ వచ్చినాడు. కాబట్టి నేను దీన మనసు కలిగినటువంటి వాడిని కాబట్టి, సాత్వికుడును కాబట్టి నా యొద్దకు వచ్చి నేర్చుకుంటే మిమ్మల్ని కూడా ఆ విధంగా చేస్తాను అని దేవుని వాగ్దానము మనకు మత్తయి సువార్త మనకు కనిపిస్తూ ఉంటుంది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో లాస్ట్ భాగంలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనము కూడా దీనత్వం కలిగినటువంటి వారముగా ఉండి ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరంలో చేరి ఆరాధించేటువంటి వారముగా, దీనత్వముతో దేవుని స్తుతించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. చూడండి, దేవుని యొక్క వాక్యం ఇంకా మనం చూసుకుంటే నూట నలభై ఏడవ కీర్తనల నుంచి ఆరవ వచనంలో యెహోవా దీనులను లేవనెత్తివాడు, దీనులను లేవనెత్తేటువంటి వాడు, అనేక మందిని దేవుడు సమకూర్చేటువంటి దేవుడు. నూట నలభై ఆరవ కీర్తనల నుంచి ఏడవ వచనంలో బాధపరచు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయువాడు, యెహోవా కృంటి వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులను కాపాడువారు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. కాబట్టి మన దేవుడు ఇలాంటి గొప్ప తండ్రి. ఎవరు కూడా మన యందు ప్రీతిగా ఎవరు కూడా ప్రవర్తించలేరు. ఒకవేళ మనము తప్పులు చేస్తే మన తల్లిదండ్రులు శిక్షించవచ్చేమో, మనము అనేకమైనటువంటి పాపాలు చేస్తే మనం దండించవచ్చేమో, కానీ దేవుని యొక్క ప్రీతి, దేవుని యొక్క గొప్పదనం, దేవుని యొక్క ప్రేమ, మనం ఎన్ని తప్పులు చేస్తున్నా, ఎంత ఏమి ఎన్ని రకాలుగా దేవుణ్ణి ఆయాసపరుస్తున్నా, గాయపరుస్తున్నా కానీ మన యందు ప్రీతిగానే ఉంటున్నాడు. తల్లి మరిచిపోయినా, తండ్రి మరిచిపోయినా, ఎవరు మరిచిపోయినా సరే, ఈ భూ ప్రపంచంలో యొక్క ఎవరైనా సరే నిన్ను ప్రాణముగా ప్రేమిస్తున్నటువంటి వారు ఎవరైనా సరే వారు మర్చిపోయినా కానీ దేవుడు మరిచిపోలేనటువంటి దేవుడు. ఒకనొక టైం వస్తుంది, మనుషులు మర్చిపోయేటువంటి టైము, అనేక మంది మర్చిపోయేటువంటి టైము వస్తుంది. కాబట్టి దేవుడు మర్చిపోడు. దేవుడు తన ప్రజల యందు ప్రీతి కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నిన్నును నన్ను ఎంతో ప్రేమిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మన యందు ఎంతో ప్రీతి కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రేమను బట్టి మనము ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా ఉండాలి. ఆయనకు ప్రీతికరమైనటువంటి వారము కాబట్టి మన యొక్క బ్రతుకులను, మన యొక్క జీవితమును ఆయనకు సమర్పించుకునేటువంటి వారముగా ఉండాలి. దేవుని స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ నూట నలభై ఎనిమిదో అధ్యాయంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి దేవుని సృష్టించినటువంటి ప్రతి ఒక్కటి ఆరాధన చేసేటువంటివిగా కనిపిస్తున్నాయి. భూమి మొదలుకొని ఆది కాండము ఒకటో అధ్యాయంలో దేవుడు భూమి ఆకాశమును సృష్టించినాడు, ఆకాశమును సృష్టించినాడు. తర్వాత ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రములను సృష్టించినాడు, విత్తనములను, వృక్షములను, జంతువులను, ఆకాశ పక్షులను, తర్వాత మత్స్యములను, చేపలను, అనేక రకాలుగా ప్రతి దానిని సృష్టిస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ నలభై ఎనిమిదో అధ్యాయంలో ప్రతీది దేవుని స్తుతించేటువంటిది మనము చూస్తాము. కాబట్టి ఇక్కడ నూట నలభై తొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ మానవుడు స్తుతించేటువంటిది కనిపిస్తుంది. యెహోవా తన ప్రజలకు ప్రీతి కలిగినటువంటి వాడు కాబట్టి, ప్రీతి కలిగినటువంటి దేవుడు కాబట్టి మనము రక్షించబడుతూ వచ్చినాము, మనము కాపాడబడుతూ వచ్చినాము. ఈ లోకములో ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోవలసినటువంటి మన జీవితము, అనేక రకాలుగా పతనావస్థ కలిగినటువంటి జీవితము, ఎడారుబడినటువంటి జీవితము, అనేక రకాలుగా నష్టాన్ని కొని తెచ్చుకున్నటువంటి జీవితమును దేవుడు బాగు చేసి ప్రీతి కలిగినటువంటి ప్రేమతో మనల్ని ఆదరించి బలపరిచి రక్షణిస్తూ వచ్చినాడు. ఇలాంటి గొప్ప రక్షణను పొందుకొని మనము ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా కనిపించాలి. ఇక్కడ నూట నలభై తొమ్మిదవ నూట నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఒకటో వచనంలో భక్తులు కూడుకున్న సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. భక్తులు కూడుకున్నటువంటి స్థలము దేవుడు రక్షణ ఇస్తూ వచ్చినాడు. ఆయన భక్తులముగా ఆయన సమాజంలో చేరి ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ప్రీతి కలిగినటువంటి దేవుడు కాబట్టి ప్రీతి కలిగినటువంటి దేవుని ఆరాధించడానికి సమాజముగా కూడి భక్తులతో కూడి మనము ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇజ్రాయేలును తమను పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురు. కాబట్టి ఇజ్రాయేల్ను పుట్టించింది దేవుడే, యెహోవా దేవుడే. మనల్ని కూడా పుట్టించినందుకు దేవుడే, మనల్ని కూడా ప్రాణము పెట్టింది మన దేవుడే, మనకు రక్షణ ఇచ్చింది మన దేవుడే, మన పాపమును తీసివేసింది మన దేవుడే. ప్రతిదీ తల్లి గర్భంలో నుంచి ఇప్పుడు వరకు మన గొంతుకలో ఊపిరి ఉందంటే మన దేవుడే. దాన్ని బట్టి మనము స్తుతించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా ఉండాలి. ఆనందముతో నాట్యముతో ఆయన నామమును స్తుతించేటువంటి వారముగా ఉండాలంట. తంబూరతోను సితారతోను ఆయన గూర్చి గానము చేదురుగాక. తంబూరతోను సితారతోను ఆయన గానము చేయాలి, స్తుతించాలి, పాటలు పాడుతూ రావాలి. ఆయన ఎంతగానో మనము మహిమపరిచేటువంటి వారముగా ఉండాలి. తర్వాత భక్తుల ఘనత కొలది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేదురుగాక. వారి నోట దేవునికి చేయబడి స్తో ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. కాబట్టి మన నోట ఏముండాలి? ఉత్సాహ స్తోత్రములు ఉండాలి, ఆనంద స్తోత్రములు ఉండాలి, సంతోషము కలిగినటువంటి స్తోత్రములు ఉండాలి, ప్రహర్షించేటువంటి స్తోత్రములు ఉండాలి. కేవలము దేవుణ్ణి బట్టి మనం పొందుకున్నటువంటి జీవితాన్ని బట్టి దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. కారణము ఇజ్రాయేల్ ప్రజలను ఏ విధంగా సమకూర్చినాడో మనకు ఇట్టి అర్థమవుతుంది. నూట నలభై ఏడవ అధ్యాయములో యెహోవాను స్తుతించుట, మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, ఎంతో మంచిది. మన జీవితంలో మంచిది ఏదైనా ఉన్నదంటే దేవుని ఆరాధించడమే, దేవుని స్తుతించడమే, అదే మంచిది. అది యెహోవా యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇజ్రాయేలును పోగు చేయవాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. కాబట్టి దీనిని బట్టి యెహోవా ప్రీతి కలిగినటువంటి వాడు. కాబట్టి వారిని వారు దానిని ఆధారము చేసుకొని ఎంతో ఆనందముతో, ఎంతో ఉత్సాహముతో దేవునికి స్తోత్రములు చేస్తూ వచ్చినారు. మన జీవితంలో కూడా ఇజ్రాయేల్ ప్రజల వారే చెదిరిపోయినటువంటి వారమే, అలాగా గుండె చెదిరిపోయినటువంటి వారమే, ఈ లోకములో అనేక రకాలుగా పాడైపోయినటువంటి వారమే. ఈరోజు సంతోషంతో ఉన్నామంటే, ఆనందంతో ఉన్నామంటే, నెమ్మదితో ఉన్నామంటే, సంతోషంతో ఉన్నామంటే దేవుడి యొక్క రక్షణ బట్టే, దేవుని యొక్క కృపను బట్టే, ఈ విధంగా ఉన్నాము. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా సమకూర్చినాడో, వారు ఏ విధంగా ఉత్సాహధ్వనితో ఆరాధన చేస్తున్నారు, ఈ ఉదయకాల సమయంలో మనము కూడా దేవుని ఆరాధించాలి. ప్రీతి కలిగినటువంటి వారము కాబట్టి మనము కూడా ఈ లోకములో పాపములతో అపరాధములతో చచ్చినటువంటి వారముగా ఉన్నాము. వాటన్నిటి నుంచి దేవుడు తప్పించినాడు కాబట్టి మనము ఆరాధన చేసేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, దీనత్వము కలిగి దేవుని ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. దీనత్వముతో అలంకరించబడినటువంటి వారముగా ఉండాలి. దేవుడు దీన మనసు కలిగినటువంటి వాడు. మన హృదయము విరిగిన నలిగిన హృదయముతో దీనత్వముతో నింపబడినటువంటిదిగా ఉండాలి. అలాగా ఇలాగ చేస్తే దేవునికి ఇష్టకరమైనటువంటి ఆరాధనగా, దేవునికి మహిమ కలిగినటువంటి ఆరాధనగా, దేవుని సంతోషపెట్టేటువంటి ఆరాధనగా ఉంటుంది. దీనత్వము లేనటువంటి ఆరాధన మనము చేస్తే దేవునికి ఇష్టకరమైనటువంటి ఆరాధనగా ఉండదు. గర్వముతో అహంకారముతో మనకు వచ్చు కదా, మనకు అనేక రకాలుగా మనకు తెలియదంటే ఏమీ లేదు కదా అని మనము అనుకొని దేవుని ఆరాధించడానికి మందిరానికి వస్తే అదే వ్యర్థమైపోయేటువంటి ఆరాధనే, ఫలిభరితము లేనటువంటి ఆరాధనే. దీనత్వము కలిగినటువంటి ఆరాధన దేవుని సంతోషపెట్టేదిగా, దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉంటుంది. ఇలాగా ఈ ఉదయకాల సమయంలో మనందరినీ దేవుడు అలాగ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మిమ్మల్ని ఆరాధించడానికి మాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి వందనాలు. ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా సమకూర్చి ఆరాధిస్తూ వచ్చినారో ప్రభా, ఎలాగా తన ప్రజల యందు ప్రీతి కలిగినటువంటి వారుగా ఉన్నారు, మా యందు కూడా ప్రీతి ప్రేమ కలిగినటువంటి వారుగా ఉండి మాకు ఇచ్చినటువంటి రక్షణ బట్టి ఆరాధించేటువంటి భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. దీనత్వంతో అలంకరించబడి ఆరాధన చేయటానికి మా యొక్క చెవులకు మీ వాక్యమును చేర రావటానికి ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. అలాగే తండ్రి, మిమ్మల్ని ఆధారము చేసుకొని, మీ యొక్క సృష్టిని ఆధారము చేసుకొని వాటన్నిటి ప్రభా ఆరాధన చేస్తూ ఉన్నటువంటివిగా ఉన్నాయి. కానీ మా యొక్క ఆరాధన ఎంతో విలువైనటువంటిది, మిమ్మల్ని సంతోషపెట్టేది, మహిమపరిచేది ప్రభా. అలాంటి ఆరాధన మాకు వినిపింప చేసినందుకు మీకు హృదయమార కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.